హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటిని మేడి పండ్లని అంటారు. చూడండి, ప్రస్తుతానికైతే ఈరోజు ఆదివారం రోజున ఖాళీగా ఉన్నాంగా అని చెప్పి మేడి పండ్లకైతే వచ్చామన్నమాట. సో చూడండి మేడి పండ్లు ఎలా ఉన్నాయో, ఎర్ర ఎర్రగా మంచిగా నిగనిగలాడుతూ ఉన్నాయి. Medi Pandu చూడు మేలుమయుండును, పొట్ట విప్పి చిరు పురుగులుండును అని ఒక వేమన పద్యం ఉండే. సో ఈ మేడి పండ్లు చూస్తే మిలమిలలాడుతూ ఉన్నాయి. చూశారు కదా మేడి పండ్లు. చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. చెట్టు కాడలకు మేడి చెట్టు మేడి పండ్లు ఇలా కాస్తూ ఉంటాయి అన్నమాట. కనిపిస్తుంది కదా, ప్రకృతిలో ఇవి చాలా అరుదుగా ఎక్కడంటే అక్కడ దొరికే పండ్లు అన్నమాట. సో జూన్ నెలలో, మే నెల నుంచి జూన్ నెల మధ్యలో ఈ కాయలు కాస్తూ ఉంటాయి. చూడండి అక్కడ దాకా ఉంది, పెద్ద చెట్టు అన్నమాట. సో దీనికి చాలా మేడి పండ్లు అయితే ఉన్నాయి. సో ఇవి కాయలు కాడలకే కాస్తాయి, కొమ్మలకైతే కాయవు. సో కాయలు అయితే చూశారు కదా, ఇది కాడ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది Medi Pandu చెట్టు. ఇక ఆకులు వచ్చేసి ఇక ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఈ ఆకులు అన్నమాట, చెట్టు ఆకులు. అయితే ఫ్రెండ్స్, మేడి పండ్లను సేకరించడానికైతే వచ్చాము. కానీ ఏ పండు చూసినా మంచిగా నిగనిగలాడుతూ కనిపిస్తుంది, కానీ అందులో పురుగులు ఉంటున్నాయి అన్నమాట. సో మేడి పండ్లలో పురుగులు అయితే ఉన్నాయి. చూస్తే నిగనిగలాడుతున్నట్టు కనబడుతున్నాయి సార్. Medi Pandu చూడు మేలుమయుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అని ఒక సామెత, అది పద్యం ఉంది కదా. సో ఇది Medi Pandu అన్నమాట. చూడండి, అయితే ఈ మేడి పండును చీల్చి చూపిస్తాను. ఇక్కడ రంధ్రం అయితే ఉంది కదా, ఇట్లా రంధ్రం చేసుకుని అయితే పురుగులు అయితే లోనకి వెళ్ళిపోతాయి అన్నట్టు. అలాగే పురుగులు బయటికి వెళ్తున్నాయి కదా చూడండి. అయితే మీకు ఇప్పుడు పూర్తిగా చూపిస్తా చూడండి. లోపల అయితే ఇక ఈ విధంగా ఉంటుంది అన్నమాట. లోపల బాగా మనం గమనించినట్లయితే సన్న సన్నటి పురుగులు అయితే ఉన్నాయి. కెమెరా క్యాప్చర్ చేయలేకపోతుంది, మీకు ఇంకా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇదన్నట్టు బాగా చూడండి, అందులో పురుగులు కనిపిస్తున్నాయి కదా. సో Medi Pandu సాధారణంగా తినరన్నమాట. ఇప్పుడు మేడి పండ్లకి మేము ఎందుకోసం అయితే వచ్చామంటే, దూర దూర మేడి పండ్లని తీసుకెళ్ళి దూర దూర మేడి పండ్లు అంటే ఈ విధంగా ఉండే మేడి పండ్లకి ఇవి ఇవి ఒక ఔషధంలో పనిచేస్తాయంట ఫ్రెండ్స్. మా ఔషధ వైద్యుడైతే ఈ కాయలు తెమ్మంటే వచ్చామన్నమాట. సో ఇందులో అయితే పురుగులు ఉండవు అన్నమాట. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇందులో కనుక మనం ఇది ఇప్పి చూస్తే ఇందులో సాధారణంగా పురుగులు అయితే కనిపించవు, కానీ ఇందులో కూడా పురుగులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చూసారా? సో ఇందులో కూడా లైట్ లైట్గా ఉన్నాయి, కానీ ఇంతకంటే బెటర్గా ఉన్న కాయనైతే తీసుకోవాలి. అంటే లేత కాయలు ఇదైతే ఓకే కన్ఫర్మ్, ఇది కూడా కుదరనట్టే ఉన్నది. సో ఈ కాయ తీ తెంచి చూద్దాం. దీనికి కూడా పురుగులు ఏంటంటే తొర్ర ఉన్నది, పురుగులు ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని తీసుకెళ్ళేసి ఈ యాంగిల్లో ఉన్న వాటిని తీసుకెళ్ళేసి మనము ఎండబెడతారంట. రక్తహీనత ఉన్న వాళ్ళకి కాయలు ఔషధం లాగా తయారు చేసి ఇస్తారంట ఫ్రెండ్స్. అయితే పండ్లు అయితే కావు, పండ్లు అయితే ఇట్లా కోయరన్నమాట. పండ్లలో పురుగులు ఉంటాయి. సో ఇట్లా ఇలాంటి కాయలను అయితే తీసుకెళ్ళేసి, దీనికి కూడా పురుగులే ఉన్నాయి. అమ్మో, ఏ చెట్టు చూసినా పురుగులే ఉన్నాయి. వర్షాకాలం కదా, ఎండాకాలంలో అయితే పురుగులు అంతగా ఉండవు అన్నమాట. చూడండి, ఇట్లాంటి కాయనైతే తీసుకెళ్ళాలి. దీనిని రెండు ముక్కలుగా కోసి నీడన ఎండబెట్టి రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇస్తే బాగా పనిచేస్తారు ఫ్రెండ్స్. అందుకే ఈ కాయలు అయితే కోస్తున్నాము ప్రజెంట్ అయితే. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. సో మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలని మేము కోరుకుంటున్నాం friends. So thank you for watching.